నమస్తే ఏపీ స్పార్ట్ న్యూస్కి స్వాగతం నా పేరు షాలిని ముందుగా ఏపీ స్పార్ట్ న్యూస్లో ముఖ్యమైన వార్తలు శ్రీకాకుళం విజయనగరం మన్యం జిల్లాలో గత కొన్ని నెలలుగా పోలీసులకు చుక్కలు చూపిస్తున్న నకిలీ పోలీస్ కేటుగాడు ఎట్టకేలకు అసలు పోలీసులకే చిక్కాడు మూడు జిల్లాల్లో ఉన్న మండలాల్లో పోలీస్ స్టేషన్ పేరు చెప్పి కొత్తగా వచ్చిన ఏఐఎస్ అని మాయోమాటలతో ఆ పోలీస్ స్టేషన్ పరిధిలో ఉన్న వ్యాపారవేత్తలకు ఫోన్ చేసి కానిస్టేబుల్తో క్యాష్ పంపిస్తానని నీ ఫోన్పే ద్వారా అర్జెంటుగా డబ్బులు పంపించమని చలామణి అవుతున్న కేటుగాడిని పోలీసులు అరెస్ట్ చేసి కొంత నగదు సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకుని అతనిపై పలు సెక్షన్లు కేసులు పెట్టి రిమాండ్కు తరలిస్తామని మీడియాకు తెలిపారు వేరగట్టం పోలీస్ స్టేషన్ పరిధిలో ముప్పై ఒకటో తారీఖున కొంతమంది ట్రేడర్స్కి ఒక వ్యక్తి ఫోన్ చేసి మా ఎస్ఐ గారికి ఆరోగ్యం బాగలేదు ఆయనకి మన హాస్పిటల్కి బిల్ అది పే చేయాల్సి ఉంటుంది మా దగ్గర క్యాష్ ఉంది మీ దగ్గర ఏమంటే ఫోన్పే చేయండి ఒక నెంబర్ ఇస్తాము మీరు పోలీస్ స్టేషన్కి వచ్చి క్యాష్ తీసుకోండి అని చెప్పి వాళ్ళు ఫోన్ చేశారు కొంతమందికి అయితే అతను ఎవరైతే ఫోన్ చేశారో ఆ ఫోన్ చేసిన వ్యక్తి దగ్గర డబ్బులు లేకపోవడం వల్ల వేరఘట్టంలో ఒక గ్రూప్ అవుట్ ఉంది ఏంటది మనీ వాంటెడ్ గ్రూప్ అని కొంతమంది ట్రేడర్స్ ఎంప్లాయీస్ వీళ్ళందరు కలిపి ఎవరికైనా డబ్బులు అవసరం అయితే ఆ గ్రూప్ లో పెడితే వాళ్ళు నీడి పీపుల్ కి హెల్ప్ చేస్తుంటారు అంటే హెల్ప్ చేస్తారు వాళ్ళు మళ్ళీ తర్వాత రీపే చేస్తూ ఉంటారు అలాగే ఒక గ్రూప్ పెట్టుకున్నారు అక్కడ ఉన్న వ్యాపారస్తులు మంది అదర్సు వీళ్ళంతా కలిపి పెట్టుకున్నారు ఆ గ్రూప్లో ఎవరైతే ట్రేడర్స్ కి వెళ్ళినారో అతను పెట్టాడు నెంబర్ ఇలాగ ఎస్ఐ గారికి హెల్త్ ఇష్యూస్ వచ్చి హాస్పిటల్ అడ్మిట్ అయి ఉన్నారు వాళ్ళకి డబ్బులు అవసరమైనాయి కాకపోతే వాళ్ళ దగ్గర క్యాష్ ఉంది ఫోన్పే దగ్గర చేయాలండి క్యాష్ తీసుకోవచ్చారంటే ఆయన ఒకసారి రెస్పాండ్ అయ్యి దాంట్లో రుద్ర ట్రావెల్స్లో ఒక డ్రైవర్గా చేస్తున్న ఆయన వాండర్ కమ్ డ్రైవర్ అంటారు అంటే పార్ట్నర్ వాండర్ కాదు దాంట్లో పార్ట్నర్షిప్ ఉన్న ఆయన డ్రైవరు అతను రెస్పాండ్ అయ్యి ఆ నెంబర్కి కాల్ చేస్తే అతను ఓకే ఇది ఇలాగ ఉంది మీరు పోలీస్ స్టేషన్కి వస్తే క్యాష్ తీసుకోండి మీరు డబ్బులు పోయి చేయండి ఫోన్పే చేయండి అని చెప్పారు అతను నమ్మి అతను ఫోన్పే చేశాడు ఫోన్పే చేసిన వెంటనే మళ్ళీ ఎందుకు ఫోన్ చేసి ఫోన్స్ ఇచ్చే అప్పుడు దానికి డౌట్ వచ్చింది ఏంటి ఫోన్స్ ఆఫ్ వచ్చిందని చెప్పి పోలీస్ స్టేషన్కి పంపిస్తే మన వ్యక్తి అతను అంటే ఒక పేరు చెప్తా ఏదో పేరు చెప్తాను ఆ పేరు చెప్పి ఇతను ఎవరూ లేరు ఆయన ఎస్ఐ గారు ఎందుకు అడుగుతారు అడగరు కదా అని చెప్పి అంటే అప్పుడు మోసిపోయారు అని చెప్పి ఆయన యాక్చువల్ ముప్పై ఒకటి జరిగింది ఆయన ట్రావెల్స్లో ఉండడం వల్ల మనకి మూడవ వచ్చి కంప్లైంట్ ఇవ్వడం జరిగింది దాని మీద మనం ఎస్పీ గారు కూడా దీంట్లో పోలీస్ పేరు చెప్పి ఇలాగ చేశారు అలాగే ట్రేస్ చేయారని గట్టిగా మనకి ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం దాని మీద సీఈ గారు ఆధ్వర్యంలో ఎస్ఐ గారు ఇలాంటి ఒక టీం క్రైమ్ టీం ఒకటి మనం పెట్టి ఆ ఫోన్ నెంబర్ ఎక్కడైతే వచ్చిందో ఆ ఫోన్ నెంబర్ని బేస్ చేసుకొని మనం బాపట్ల సంబంధించినటువంటి ఆ మండలానికి సంబంధించిన మవ్వను పాలెం మోవారుపాలెం అని ఉంది విలేజ్ అక్కడ మౌనం వెంకట నవీన్ రెడ్డి అని ఇతను ట్రేస్ చేయడం జరిగింది ట్రేస్ చేస్తే అతను కూడా ఈ రకంగా కన్విన్స్ చేశాడు అతని దగ్గర కూడా మనం మా కేసుకు సంబంధించి ఇరవై ఎనిమిది వేలు పోయింది వీరఘట్టం పోలీస్ స్టేషన్కి సంబంధించి అతని దగ్గర రికవరీ చేయడం జరిగింది అలాగే సిమిలర్గా ఇదే రకంగా ఇతను సంతకవిటీ మండలంలో కూడా ఇతను ఇతను ఫ్రెండ్ వేరే ఒక అతను ఉన్నాడు అంటే నేమ్ డిస్క్లోజ్ అంటే నేను ఉంది ఇద్దరు కలిపి సంతక పోలీస్ స్టేషన్ కూడా ఇలాగ ఫోన్ చేసి ఎస్ఐ గారికి బాగోలేదు అని చెప్పి వాళ్ళ దగ్గర కూడా కొంత అమౌంట్ చేశారు ఆ కేసులో కూడా ఈయన పార్ట్కి సంబంధించి మనం రికవర్ చేశాము ట్వంటీ సెవెన్ థౌసండ్ వేరే అతని దగ్గర మిగిలిన అమౌంట్ ఉండదు కాబట్టి ప్రజలకి ప్రెస్ మీట్ ద్వారా విజ్ఞప్తి ఏంటంటే ప్రజలకి చెప్పి పోలీసు కానీ ఎవరైనా సరే మీకు ఫోన్ ద్వారా కానీ వాట్సాప్ ద్వారా కానీ ఇలా ఫేస్బుక్ ద్వారా కానీ ఎవరు కూడా డబ్బులు కావాలని చెప్పి ఏ పోలీసులు అడగరు కాబట్టి అది దయచేసి అది ప్రజలు పెట్టుకోవాల్సిందిగా విజ్ఞప్తి చేస్తాం ఎవరు కూడా ఏదన్నా ఉంటే వాళ్ళు పర్సనల్గా కూడా అడగరు కానీ పోలీస్ పేరు చెప్పి కానీ ఇలాగ చేయొద్దని చెప్పి మీరు ఒకటికి రెండుసార్లు చెక్ చేసుకోండి మీరు అలాగే చేయొద్దు అని చెప్పి ప్రజలు విజ్ఞప్తి చేస్తారు ఇతను ప్రజెంట్ మా విజయనగరం అంటే మా జిల్లాలో మన జిల్లాలో ఒక కేసు విజయనగరం జిల్లా సంతకాటీ మండలంలో ఒక కేసుకి ఇన్వాల్వ్ అయినట్టు మనకు తెలియదు దీన్ని ఈరోజు నన్ను అరెస్ట్ చేయడం ఈ రోజు కోర్టు కూడా ప్రొడ్యూస్ చేస్తాం ఈ దగ్గర రెండు కేసులకు సంబంధించి యాభై ఐదు వేల రూపాయలు మనం ఈ రికవర్ చేయడం జరిగింది మొబైల్ కూడా అదేవిధంగా ఈ కేసులో ఏంటంటే మన హెడ్ కానిస్టేబుల్ శేఖరుతను నవీన్ అని కానిస్టేబుల్ వీళ్ళద్దరు కూడా బాగా చాకచక్యంగా వెళ్ళి అక్కడ బాపట్ల వెళ్ళి ట్రేస్ చేయడం జరిగింది ఎస్ఏ వీరఘట్టం ఆధ్వర్యంలో వాళ్ళకి ఈ సందర్భంగా అభినందన కూడా నేను తెలియజేసి విత్ ఇన్ షార్ట్ టైం కేసు రిజిస్ట్రేషన్ రెండు రెండు రోజులకే మనం ట్రేస్ చేయడం జరిగింది